ప్రపంచంలోనే టాప్ 5 మహానగరాలు ధీటుగా నిర్మించ తలపెట్టినటువంటి అమరావతి రాజధాని నగరానికి కేవలం 2 నెలలలోనే దాదాపు 29,000 మంది రైతులు 35,000 ఎకరాల భూమిని భూసేకరణ విధానం ద్వారా ప్రభుత్వానికి అప్పచెప్పడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి రికార్డుగా చెప్పవచ్చు. మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు మండలంలోని 29 గ్రామాలకు చెందినటువంటి రైతులు భూసేకరణ విధానం ద్వారా ప్రభుత్వానికి ఈ భూమిని అప్పచెప్పారు. అదే సమయంలో ప్రభుత్వం కూడా రైతులకు రిటర్నబుల్ ప్లాట్ల తరహాలోనే ప్లాట్లు కేటాయించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అమరావతి ప్రాంత రైతాంగంతో పాటు ప్రజానీకానికి మాత్రం కొత్త ఆశలు చిగురించాయని చెప్పాలి. గతంలో నిలిచిపోయినటువంటి నిర్మాణ పనులు ఇప్పుడిప్పుడే గాడిలో పడుతున్న నేపథ్యం, అదేవిధంగా తాము తీసుకున్నటువంటి ప్లాట్లకు డిమాండ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలోనే రైతాంగం, చిన్న సన్నకార కూలీలు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారనేటువంటిది ఈ ప్రాంత రైతాంగం చెప్తున్నటువంటి వివరణ. అయితే ఇదే సమయంలో గతంలో సాగు చేసినటువంటి భూమి ప్రస్తుతం ప్రభుత్వ చేతుల్లో ఉన్నటువంటి నేపథ్యంలోనే గతంలో వ్యవసాయం చేసినటువంటి రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, ఏమి చేస్తున్నారనే అంశంపై ఆరాధిస్తే మాత్రం అమరావతి రాజధాని ప్రాంత రైతులు, కూలీలు మాత్రం పలు విషయాలు తెలియజేశారు. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం వార్షిక కౌలు విధానం ద్వారా సంబంధిత రైతులకు వారి అకౌంట్స్లో కౌలు జమ చేస్తూ ఉంది. అదే సమయంలో రైతులు కూడా ఖాళీగా ఉండకుండా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా జీవనం కొనసాగిస్తున్నారంటున్నారు ఆ ప్రాంత రైతాంగం. ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి అమృత, ఎస్ఆర్ఎం వెట్టి కళాశాలలో చాలామంది చిన్న సన్నకారు రైతాంగంతో పాటు కూలీలు ఉద్యోగం చేస్తూ జీవనం
వస్తారు.
ఏం చేసేది, ఎవడి తగ్గట్టు వాడు చేసుకుంటున్నాడు.
కొనసాగిస్తున్నారు.
కాలేజీలు కానీ లేకపోతే వేరే ఏంటి ఏదో పనులు బాగానే ఉన్నాయి.
జనరల్‌గా ఒక మధ్యతరగతి రైతు అయితేనే ఉన్న డబ్బుని జాగ్రత్తగా కాపాడుకుంటుంటారు. వాళ్ళ కొడుకులు ఏదైనా ఉద్యోగం.
పని చేసుకునేవాడికి బాగానే ఉంది. కాలేజీలు కానీ లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా కానీ ఎన్ని రకాలుగా ఇంకా టాపీ పనులు కానీ లేకపోతే ఇంకా ఒక్కోసారి పోయే పని లేకుండా పని జరుగుతుంది.
ఆ! హ్మ్. హ్యాపీగా ఇక్కడే ఉంటున్నారు.
హ్యాపీ.
ఎక్కడెక్కడ ఉద్యోగాలు వస్తున్నాయండి వీళ్ళకి ఎక్కువగా?
ప్రస్తుతానికైతే ఇటును ఇప్పుడు హైకోర్టు, సచివాలయం, ఇప్పుడు వాళ్ళ కేటగిరీని బట్టి ఉద్యోగాలు వస్తాయి.
ఆ! హ్యాపీగా.
హ్యాపీ.
ఎటు ప్రభుత్వం మనకి ఇది ఇస్తుంది కాబట్టి ఇంకా సెట్ అయ్యింది వాళ్ళు ఎలాగా.
వాళ్ళ గవర్నమెంట్ పెన్షన్ సో ఇప్పుడు ఈ 18 9,000 వస్తున్నాయి.
ఆ!
వాళ్ళకే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు హెల్త్ కార్డు అని ఇప్పుడు ఏదైనా రోగాలు బాగా వాళ్ళు చూస్తున్నారు వచ్చి.
హ్మ్.
వాళ్ళకే కొంతవరకు పర్లేదు, బాగానే ఉంది.
ఓకే. నవ్వులు. ఎన్ని ఎకరాల పొలం ఉంది నీకు?
2.5 అంటే మా తమ్ముడికి ఒక ఎకరం పాతిక, నాకు ఒక ఎకరం పాతిక.
ఎట్లా?
పొలాలు ఏదన్నా ఉండోళ్ళు అమ్ముకున్నారు, కొంత పొలాలు కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, అన్ని ఎంజాయ్ చేశారు. కొంతమంది డబ్బులు జాగ్రత్త చేసుకున్నారు. ఈ ఎస్ఆర్ఎంలోకి మన దీంట్లోకి అమ్మమృతాలోకి అటని ఇటని దాంట్లోకి ఖాళీ లేకుండా వెళ్తున్నారండి.
డ్రిప్ కానీ.
అందరూ బాగానే పనులకి ఎదురికి మళ్ళీ కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు పొలాలు లేకపోయినా కానీ వెళ్తున్నారండి అందరూ బాగానే.
అంటే ఎవరు ఖాళీగా ఉండకుండా
ఖాళీ ఖాళీ ఉండకుండా అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటానే ఉన్నారండి. దాంట్లోకి కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది బ్యాంకులు వేసుకున్నారు.
ఇప్పుడు మన ప్రాంతం
అదివరకు 30 లక్షలు 25 లక్షల రూపాయల పొలం ఇప్పుడు 5-6 కోట్లకి వెళ్ళిపోయింది కదా. మరి ఇంకెందుకు లాస్ పడతారు ఎవరైనా కానీ. దగ్గర ఎందుకుంటారు, గేదెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేపుకుంటా ఉంటున్నారు, పాలు అమ్ముకుంటున్నారు, బ్రహ్మాండంగా పాలు తీసుకున్నారు, పాలు అమ్ముకుంటున్నారు, గేదెలు వ్యాపారం చేసుకున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు,
ఆ! హ్మ్. అదే.
కౌలు ఇస్తున్నారు,
ఆ!
కౌలు కూడా ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఆ!
ఇక ఇబ్బంది ఏమీ లేదు.